Welcome to iDream. నేను మీ అనుష కుమార్. ఇవాళ మన guest doctor Manoj Kumar Gudluru, ortho robotic surgeon and sports medicine specialist. నమస్తే doctor. ఆఫ్టర్ కరోనా నిజంగానే ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్కువ వింటున్నాం. అసలు కరోనా ఏ విధంగా బాడీని ఎఫెక్ట్ చేసింది అంటే ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ వాళ్ళు వచ్చిపోయిన వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ తీసుకుంటే దీని బారిన పడకుండా ఉంటారు, ఆల్రెడీ పడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి?
యా, సో కరోనా అనేది ఒక ప్రపంచ విపత్తు యాక్చువల్గా. సో ఇండియానే కాదు, సో అన్ని దేశాలని, మన ఇండియా కన్నా చాలా దారుణమైన దేశాలు కూడా ఉన్నాయి యాక్చువల్గా ఎఫెక్ట్ అయిన దేశాల్లో. సో దీంట్లో ఆర్థోపెడిక్స్ గురించి మాట్లాడితే, because orthopaedic doctor గా నేను చూసిన సమస్యల్లో కరెక్ట్గా ఒక 2 ఏళ్ళు 2019 డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది, 2021 డిసెంబర్ దాకా కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వేరియంట్స్లో కూడా ఇంకా మనం 2024లో ఉన్నాం, ఇంకా వేరియంట్స్ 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 ఇంకా బెటర్గా అది ఎంత మార్పు చెంది దాని యొక్క స్వరూపం మార్చుకుంటూ వస్తుంది. సో ఇప్పటికి కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆర్థోపెడిక్స్ సమస్యలు ఏవైతే మేమైతే ఓపీడీలో చూసేటివి అప్పటి నుంచి ఇప్పటిదాకా, అవి వచ్చిన తర్వాత మామూలుగా వచ్చే ఆర్థోపెడిక్ సమస్యలు అంటే ఎముక సమస్యలు కన్నా ఇప్పుడు పెరిగిన సమస్యలు ఏంటంటే, ఒకప్పుడు కరోనా వచ్చిన రోజుల్లో అయితే చాలామంది ఇంటి నుంచి బయట రాలేని పరిస్థితి, ఎండకి ఎక్స్పోజ్ కాలేని పరిస్థితి, అండ్ ఎక్సర్సైజెస్ లేని పరిస్థితి, అండ్ ఆహారం న్యూట్రిషన్ సరిగ్గా లేని పరిస్థితి, అండ్ కరోనా వచ్చిన వాళ్ళు అయితే ఈ సమస్యలు ఒకటైతే, ఇలాంటి సమస్యలు ఒకటైతే లాక్డౌన్లో, దీంతో పాటు వచ్చిన సమస్య కరోనా అయితే, ఈ కరోనా వచ్చిన వాళ్ళలో జాయింట్లో డ్రైనెస్ అంటే జాయింట్ లోపల కావాల్సిన సైనోవియల్ ఫ్లూయిడ్ కానీ, జాయింట్ లోపల ఉండాల్సిన ఫుడ్, జాయింట్కి కావాల్సిన ఫుడ్ అంటే మన మెదడుకి బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే చాలు, మన చేతికి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంటాయి, కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంటాయి, అట్లా ప్రతి ఒక్క పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే దానికి ఒక న్యూట్రిషన్ వస్తూ ఉంటుంది, దానికి ఒక ఇది అందుతూ ఉంటుంది.
ఓకే.
బట్ మన జాయింట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఉండదు. సో అది జాయింట్ యొక్క న్యూట్రిషన్ అనేది సైనోవియల్ ఫ్లూయిడ్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ కరోనా వచ్చిన వాళ్ళలో చాలా మందిలో ఈ జాయింట్ అనేది చాలా డ్రై అయిపోయింది. ఒక్క జాయింట్ కాదు, అన్నీ, అంటే లోపల ఉన్న ప్రతి ఒక్క జాయింట్ తీసుకుంటే ప్రతి ఒక్క జాయింట్ డ్రై అయింది. ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో అది షోల్డర్స్ కావచ్చు, ఎల్బోస్ కావచ్చు, రిస్ట్ కావచ్చు, యాంకిల్ కావచ్చు, knee కావచ్చు, హిప్ కావచ్చు, స్పైన్ కావచ్చు. సో ఇట్లా అన్ని జాయింట్స్లో డ్రై అవ్వడం జరిగింది.
దీనికి ప్లస్ స్టెరాయిడ్ ఇంజెక్షన్స్, ఎంతోమంది ప్రాణాలు కాపాడుకోవడానికి స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరిగింది. స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ doctors ఎక్కువ వాడారు అనే దానికన్నా ప్రాణం కాపాడటానికి ఆ టైంలో వాడాల్సి వచ్చింది. మన మీద పనిచేస్తున్న ఒక వైరస్ని చంపటానికి ఇంకొక భయంకరమైన స్టెరాయిడ్ని దాని మీద యూజ్ చేసి మన నార్మల్ కణాలని చంపి ప్లస్ ఆ కరోనా వైరస్ని కూడా చంపటానికి యూజ్ చేయడం జరిగింది. ఆ స్టెరాయిడ్ యూజ్ చేయటం వల్ల బోన్స్ చాలా వీక్ అయ్యాయి, ఎముక సాంద్రత అనేది చాలా తగ్గిపోయింది.
Okay.
Dryness in the joints మామూలు రెట్ల కన్నా 4 రెట్లు ఎక్కువ పెరిగింది.
ఇది అన్ని ఏజ్ గ్రూపుల్లోనా సార్?
ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్లో జరిగింది.
ఓకే.
సో ఇది ఆల్రెడీ వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే, అతనికి ఆల్రెడీ షుగర్ ఉంటే, అతనికి ఆల్రెడీ బీపీ ఉంటే, అతను ఆల్రెడీ ఒక క్యాన్సర్ పేషెంట్ అయి ఉంటే, ఈ వల్నరబిలిటీ ఇంక మీరు చెప్పక్కర్లేదు. డబల్, ట్రిపుల్, 10 ఫోల్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలామంది కరోనా వచ్చింది స్లో అయినా చిన్నదే అయినా దాని ఎఫెక్ట్ జరిగిన ఎఫెక్ట్ ఎక్కువై చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ జాయింట్స్ యొక్క న్యూట్రిషన్ తగ్గిపోయింది ఈ కరోనా వల్ల. సో ఇలాంటి టైంలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు అందరూ హాస్పిటల్కు రావటం జరుగుతుంది. నేను కరోనా ఎఫెక్ట్ అయ్యాను doctor గారు, నా జాయింట్స్ అప్పటి నుంచే పెయిన్స్గా ఉన్నాయి అంటుంటారు. సో వాళ్ళు ఇప్పుడు చేయాల్సింది వాళ్ళ సైనోవియల్ ఫ్లూయిడ్ పెంచుకోవటం జరగాలి.
ఓకే.
దానికోసం సపరేట్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అలాంటివి తీసుకోవచ్చు. దానివల్ల వాళ్ళ జాయింట్ని వాళ్ళు కాపాడుకోగలరు ఒకటి. రెండు, వాళ్ళ ఎముక సాంద్రతను పెంచుకోవాలి. ఒకటి exercises, impact exercises. Impact exercise చేయటం వల్ల ఎముక సాంద్రత అనేది పెరుగుతుంది, వాళ్ళ యొక్క క్వాలిటీ లైఫ్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. మూడు, వీళ్ళు ఈ ట్యాబ్లెట్స్ ఇవి తీసుకోవడమే కాకుండా కొంత ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండటం వల్ల జాయింట్లో మొబిలిటీ ఉండటం వల్ల జాయింట్లో ఉన్న ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అన్ని భాగాలకి వెళ్ళటం, ఆ జాయింట్లో ఉన్న అన్ని భాగాలకి అది జాయింట్లో మూవ్ అవడం జరుగుతుంది, న్యూట్రిషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దీంతో పాటు నట్స్ అండ్ ఫ్రూట్స్, సో దీంట్లో ఉన్న మైక్రో మినరల్స్ అంటే అప్పుడు దాంట్లో మిస్ అయిన మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ బోన్లోకి రావడం జరుగుతుంది, ఈ ఎముక సాంద్రత అనేది పెరగడం జరుగుతుంది. సో వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే దాని మీద చాలా వరకు తగ్గుతుంది.
ఓకే.
సో ఇలాంటి కరోనాలోనే ఇంత ఎఫెక్ట్ అయిన జాయింట్స్ డ్రై అయినట్టు ఒక పార్ట్ అయితే, రెండోది ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటే డెడ్ బోన్ అంట, అంటే బోన్కి రక్త సరఫరా సరిగ్గా అందకపోవటం. ఈ వాస్కులర్ కారణాలు ఒక స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ అయితే, రెండోది ఈ కరోనా వైరస్ వల్ల కావచ్చు.
ఓకే.
ఈ ఏవాస్కులర్ నెక్రోసిస్ ఇది చాలా భాగాలకు రావచ్చు, చేతి మణికట్టులో రావచ్చు, మోకాళ్ళలో రావచ్చు, హిప్ జాయింట్లో రావచ్చు.
మేము చూసిన వాళ్ళలో ఇంతకు ముందు రోజుల్లో హిప్ జాయింట్ సర్జరీస్ చేయించుకునే వాళ్ళలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయినా వచ్చి ఉండాలి, లేదంటే ఆస్టియో ఆర్థరైటిస్ అయినా వచ్చి ఉండాలి, పోస్ట్ ట్రొమాటిక్ ఎక్కడైనా పడైనా ఉండాలి.
అవును.
కానీ ఈ కరోనా వచ్చిన తర్వాత చాలామంది ఏ వాస్కులర్ నెక్రోసిస్ అనేది ఎక్కువ.
ఓకే.
సో ఏ వాస్కులర్ నెక్రోసిస్ అంటే ఈ బాల్ అనే భాగానికి, అంటే హిప్ జాయింట్లో ఉన్న తుంటి భాగంలో ఉన్న ఎముకకి ఆ బాల్ భాగానికి రక్త సరఫరా సరిగ్గా అందకపోవటం. ఎప్పుడైతే అందకపోవట్లేదో అది దాని యొక్క సహజతత్వాన్ని కోల్పోయి, దాని యొక్క స్ట్రక్చర్, టెబెక్యులర్ స్ట్రక్చర్ని కోల్పోయి, మన ఇంట్లో పిల్లర్స్ ఎలా, మనకి ఇంటికి పిల్లర్స్ ఎలా ఉన్నాయో ఇంటి నిలబడడానికి, అలా దాని లోపల ట్రెబెక్యులర్ స్ట్రక్చర్, దాని స్ట్రక్చర్ మెయింటైన్ చేయడానికి అని ఉంటాయి. సో ఎప్పుడైతే ఇవి కోల్పోయాయో ఈ స్ట్రక్చర్ అనేది కోల్పోయి దాని యొక్క సహజతత్వాన్ని, దాని యొక్క షేప్ని కోల్పోతుంది. ఎప్పుడైతే షేప్ కోల్పోతుందో చాలా నొప్పితో హిప్ జాయింట్స్ పెయిన్స్తో వస్తారు వాళ్ళు. ఇలాంటి కేసెస్ ఎక్కువ మా కరోనా వైరస్లో వచ్చిన వాళ్ళని చూస్తున్నాం.
ఓకే.
వీళ్ళందరికీ ఇనిషియల్గా కొంతమందికి ట్రీట్మెంట్స్ ట్యాబ్లెట్స్తో తగ్గించిన వాళ్ళు ఉన్నాం, గ్రేడ్ 1 గ్రేడ్ 2 వాళ్ళకి. గ్రేడ్ 3 గ్రేడ్ 4 వాళ్ళకైతే కోర్ డీకంప్రెషన్ అని ఒక చిన్న హోల్ పెట్టి అక్కడ ఉన్న డెడ్ బోన్ని తీసి కొత్త బోన్ని పెట్టడం జరిగింది.
ఓకే.
స్టేజ్ 3లోనే కొలాప్స్ అయిపోతే, అంటే కంప్లీట్గా బాల్ అనే దాన్ని కొలాప్స్ అయిపోతే రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని హిప్ రీప్లేస్మెంట్ అంటాం. కంప్లీట్ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ చేస్తూ ఉన్నాం. సో ఇలాంటి సమస్యలతో ఈ కరోనా నుంచి ఈ ఆర్థోపెడిక్ సమస్యలు చాలా పెరిగి ఆస్టియోపోరోసిస్ ఒకటి, ఏవాస్కులర్ నెక్రోసిస్ ఒకటి, జాయింట్ డ్రైనెస్ ఒకటి, అండ్ జాయింట్లోకి సర్క్యులేషన్ సరిగ్గా రాక ఈ రక్త సరఫరా ఆగిపోయి కంప్లీట్ రీప్లేస్మెంట్స్కి వచ్చేవాళ్ళు ఒకటి. ఇలాంటి కేసెస్ చాలా వరకు పెరిగాయండి.
ఓకే. ముందుగానే ఎలా గుర్తుపట్టాలి doctor? అంటే ఏ లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే doctor ని కలవాలంటారు?
యూజువల్గా కరోనా వచ్చి ఆగి వాళ్ళకి వెళ్ళుంటే, లేదా సివియర్గా కరోనా వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్స్ తీసుకొని ఉంటే, వాళ్ళకి ఏ జాయింట్ pain అయినా స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మినిమం థింగ్స్ ఎక్స్రే తీయించుకోవటం. ఎప్పటికప్పుడు ఆ రోజు మీకు వచ్చిన pain రోజు ఎక్స్రే తీసుకోవటం వల్ల మనకు తెలిసే ఏంటంటే ఆ రోజే సమస్యను ఆపగలిగే శక్తి మనకు ఉంటుంది.
ఓకే.
ఆ రోజే treatment స్టార్ట్ చేయగలిగితే ఆ రోజు వాళ్ళు చాలామంది పెయిన్ కిల్లర్స్ తీసుకోవటం, నొప్పి చిన్నది కదా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే తగ్గింది కదా అని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు, ఆ సమస్య ఇంకా పెరుగుతూ ఉంది. సో ముందుగా వాళ్ళు చిన్న సమస్య అంటే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి, ఇంతకుముందు ఎప్పుడు లేవు, నా ఏజ్ 20, 29, 30 ఏళ్లే, నాకెందుకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయనే సమస్యను గుర్తించి వాళ్ళు ముందే ఎక్స్రే తీసుకుంటే దీంట్లో ఏవాస్కులర్ నెక్రోసిస్ ఉందా లేదా చూడటం.
అవును. ఓకే.
హిప్ జాయింట్ సమస్యలు ఉంటే అసలు రిస్ట్రిక్షన్ ఇన్ the joint, వాళ్ళు కదలడానికి అటు ఇటు తిరగటానికి నొప్పి టాబ్లెట్ వేసుకుంటే కానీ కదలలేని పరిస్థితి. అలాంటప్పుడు నొప్పి టాబ్లెట్లు ఆపి doctor ని కలవటం చాలా ఇంపార్టెంట్. ఇలా కానీ చేయలేకపోతే వాళ్ళు రీప్లేస్మెంట్కి రావడం ఖచ్చితం.
ఓకే.
అది
దాన్ని ముందే నివారించుకోవచ్చు ఇలా అయితే.
ఖచ్చితంగా ముందే చూడగలిగితే వాళ్ళు చిన్న నొప్పిగా ఉన్నప్పుడే చిన్న ఎక్స్రేస్తో, అంటే చాలా చిన్న డయాగ్నోసిస్ ఎక్స్రేస్తో ఇవి వాస్కులారిటీ ఉందా లేదా అని కూడా గమనిస్తాం.
Right, thank you very much doctor.